సచ్చిదానంద విగ్రహం దాతారం సర్వకామానాం కామేశ్వరం వాస్మహే కామేశ్వరీం పరామీడే కాదిహాదస్వరూపిణీ మాతృకావర్ణయుక్తాంగీం మహాశ్రీచక్రమధ్యగా కాళ్యై లక్ష్మీ సరస్వత్యై చండికాయై నమోస్తుతే. అవిద్యాపాశుడే గ్రంథం యంత్రం చ పంచమా నారాయణం పద్మభవశిష్టం శక్తిం చతుష్పత్రపరాశం చ వ్యాసం శుకం గౌడపదం మహాంతం గోవింద యోగేంద్రమదాశిష్యం శ్రీ శంకరాచార్యమధాస్య పద్మపాదం చ హస్తావలకం శిష్యం తంత్రోడకం వార్తనస్మద్గురుం తంత్రసమానతోస్మి. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యాసంప్రదాయకర్తృభ్యో వంశఋషభ్యో నమో గురుభ్యః. పూర్వాక్షయమంగళ విజయద్రవిశిష్టాయాం శపతతో పూర్వసంకల్పధారేణ శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపాత్మక చండికా ప్రదేవతాం శిష్య శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ చండికా ప్రదేవతా ప్రీత్యర్థం చండీ సప్తశతీ మాలామంత్రరాజ హవనం కరిష్యే. ఓం గుం గురుభ్యో నమః. గం గణపతయే నమః. ఓం ఓం గురుభ్యో నమః. గం గణపతయే నమః. దత్తాగ్రమాక్షం క్షేత్రపాలకాయ నమః. అవదర్పంత హే భూతా హే భూతా భవితం సదా హే భూతా కృష్ణకర్తారస్తే గచ్చంతు శివాజ్ఞయా భూర్భువస్సువరామదిగ్బంధః పదాయం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః నష్టుంగన్నోదవిచ్చేద సాధనం హైదరాబాదే శ్రీ మహాగణాధిపతి స్థాపయామి పూజయామి. తమలపాకు నీళ్ళ అక్కడ పెట్టేసేసేయండి. పుష్పాలక్షత గణపతి దగ్గర తమలపాకు తీసుకొని బోర్లించి పట్టుకొని స్వామివారి మీద అసలు ఏదే రత్నాది చపర ప్రాణమే హేమోదే భోగం యోగస్య వసూర్య మచ్చనంద భగవతే ప్రయాణ స్పృశ్య బ్రహ్మే ప్రాణ అమృతపాప ప్రాణాన్ని వేదా సర్వపైతే స్వాతంత్రపతి గణనాథ యావత్ పూజ అవతారకం దావత్వం ప్రతి భావేన బింబేస్మిన్ ధరణింగులో తమలపాకు నీళ్ళలో వేసుకొని రెండు రెండు నక్షత్రాలతో చూపించండి. వనస్పతి భవే నానాగుండే కుదుర్మిదః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రయూచ్యత మహాగణాధిపతయే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. సాధ్యం త్రివర్తదంబే సంబంధినా యోజితం ప్రియం గృహారమంగళం పందరిలాకం జగరామః భక్త్యాదీపం ప్రయచ్చామి దేవాయ సర్వదిక్షోభకరాయ హుం భట్ బ్రహ్మణాయ పరంజ్యోతిషే స్వాహ స్వాహ. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రయంత్ర తంత్ర ఔషధాస్త్ర యత్నాయ సంవరసంభర మృత్యోర్మోచయ మోచయ రాజవర్తయ ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరీధాయ సర్వదిక్షోభరకరాయ హుం భట్ పరబ్రహ్మణే ప్రజ్యోతిషే స్వాహ స్వాహ. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధాస్త్ర యత్నాని సంవర సంవర మృత్యోర్మోచయ మోచయ ఆదవర్ధయ వర్ధయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ ధీత్రే జ్వాలాపరీరాయ. సంవత్సరము కూడా తొమ్మిది రోజుల పాటు నవరాత్రులు రావటము, పదవ రోజు అమ్మవారికి విజయదశమిగా విజయదశమి విజయం సందర్భించినగా పండగ చేసుకుంటూ ఉంటాం. అయితే ఈ సంవత్సరము అధికస్య అధిక బలం అన్నారు. ఎక్కువగా ఉంటే ఎక్కువ ఫలితం అన్నారు, అంతే కదా. మనం ఎంత ఎక్కువగా పెడితే అంత ఆకలిగా జరుగుతుంటుంది. కాబట్టి అదేవిధంగా భగవంతుడికి కూడా మనం పూజ చేసుకోవడానికి ఇంకో ఎక్కువగా చేసుకోవడానికి ఇంకో ఎక్కువ రోజుగా ఇంకో రోజు అధికంగా వచ్చింది. అందున అటు ఆ విధంగా రావటం అనేటువంటిది చాలా విశేషం. అప్పుడప్పుడు తొమ్మిది రోజుల పాటు మాత్రమే వచ్చేటువంటిది కూడా ఉంటుంది. అంటే ఈ తిథులలో వచ్చేటువంటి అధిక మాసాలు అంటుంటారు మనకు తెలుగులో.